గుంటూరు జిల్లాలో గత కొంతకాలం నుంచి పలు పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాలను దొంగతనాలకు పాల్పడుతున్న తొమ్మిది మందిని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. వారి వద్ద నుంచి ఇరవై ఐదు లక్షల విలువైన ముప్పై నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఆయన చెప్పారు. గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడారు. వాహనదారులు నిర్లక్ష్యంగా ఇంటి ముందు వాహనాలను నిలుపరాదని, ఇంటి దగ్గర సీసీ కెమెరాలను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని, అదేవిధంగా జీపీఎస్ కూడా ఉండాలని, వీల్ లాక్ను కూడా ఏర్పాటు చేస్తే వాహనాలు ఎక్కడికి పోవని ఎస్పీ సూచించారు. దొంగతనాలకు పాల్పడుతున్న వారంతా పదహారు నుంచి ఇరవై నాలుగు ఏళ్ల వయసు ఉన్నవారు. వీరంతా కూడా చెడు వ్యసనాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా ఇందులో కొంతమంది అయితే విచిత్రంగా వాహనాలను దొంగతనం చేసిన తర్వాత వాటిని ఎక్కడ అమ్మరు, వాటి పార్ట్స్ను కూడా ఎక్కడ అమ్మరు. ఆయిల్ అంటే పెట్రోల్ అయిపోయిన తర్వాత ఆ వాహనాలని ఎక్కడైతే ఆయిల్ అయిపోయిందో అక్కడ ఆపేసి వీరు తిరుగుటపాలో తమ ఇళ్ళకి చేరుకుంటారని పోలీసు చెప్పారు.
ఓవరాల్ మన అబ్జర్వేషన్ ఏంటంటే దీనిలో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ వెహికల్స్ ఇప్పుడు మన కళ్ళు ముందు ఉన్నదిలో అవుట్ ఆఫ్ ఫిఫ్టీ వన్లో almost eleven to twelve vehicles with కీతో పాటు తీసుకుని వెళ్ళిపోయారు. వితౌట్ కీ కాదు, విత్ కీ అంటే పెట్టేసి లోపలికి వెళ్ళేసి వస్తాము, లేకపోతే నైట్ కూడా విత్ కీతో పాటు కొట్టడం అనేది జరుగుతుంది. That is first. Second ఏంటంటే వెహికల్స్ టూ వీలర్స్ని మీరు బయటకి ఇంటి బయటకి పార్క్ చేయడం, ఉన్న వరకు ఇంటి లోపలికి పార్క్ చేసామంటే మంచిది. మూడవది, ఈవెన్ ఇంటి బయటకి పెట్టిన సీసీటీవీ కెమెరాస్ ఎక్కడ లేదు. ఫోర్త్, నేను దీని ముందు కూడా చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టాను, ఏంటంటే మీ బైక్కి వీల్ లాక్ యూజ్ చేయమని చెప్పేసి నేను రిక్వెస్ట్ పెడుతున్నాను. పెద్ద విషయం ఏం కాదు, సైకిల్ కూడా వీల్ లాక్ యూజ్ చేస్తున్నాం, మనం బైక్ కూడా వీల్ లాక్ యూజ్ చేయట్లేదు. ఈవెన్ జీపీఎస్ కూడా two seventy five to three thirty rupees actually two వీలర్స్ది. మీరు ఒకటి పెట్టుకున్నారంటే ఒకవేళ మీకు మిస్ అయిందంటే వితిన్ మీరు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చినా వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇది అన్నీ కూడా మనం రిపీటెడ్గా రిక్వెస్ట్ పెట్టినప్పుడు కూడా మన ప్రజల తరపు నుంచి పోలీస్కి సపోర్ట్ కావాలి. మీరు కూడా మినిమం ఆ కేర్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలన్నది మన పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ అనమాట. సో ఇది థర్టీ ఫైవ్ వెహికల్స్ మనం థర్టీ ఫైవ్ బైక్స్ మనం సీజ్ చేసాం, అంటే సీజ్ అంటే రికవర్ చేసాము. ఇది కాకుండా కూడా రీసెంట్గా దుగ్గిరాల లిమిట్స్లో ఒక ట్వెల్వ్ వెహికల్స్, మళ్ళీ నల్లపాడులో కూడా ఒక four, almost fifty one vehicles మనం లాస్ట్ ఒక సెవెన్ డేస్లో వన్ వీక్లో ఫిఫ్టీ వన్ వెహికల్స్ని మనం రికవరీ చేసాము బైక్స్ని. సో దీనిలో మెయిన్ మన ఒక నైన్ అక్యూజ్డ్ ఉన్నారు. ఈ నైన్ అక్యూజ్డ్లో సెవెన్ అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేసాము. దాంట్లో కొంతమందికి ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది, ఎన్డీపీఎస్ కేసు ఉంది, థెఫ్ట్ కేసు ఉంది, ఎక్స్టార్షన్ ఉంది. సో అదేవిధంగా దాంట్లో రిసీవర్స్ని కూడా ఆల్మోస్ట్ ఎనిమిది మందిని మనం ఐడెంటిఫై చేసాం. రిసీవర్స్ ఎనిమిది మంది ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఒక ముగ్గురిని మనం అరెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రీవియస్ కేసెస్ ఉంది. ఓకే, సో నేను ఆల్రెడీ చెప్పినట్టు రిసీవర్స్ పైన ఇప్పుడు మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. దీనిలో మనకి వీళ్ళు ఎంఓ చెప్తాను first. As a M O modus operandi అంటే ఏం చేస్తున్నారంటే మ్యాక్సిమము ఈ హీరో కంపెనీ వెహికల్స్, తర్వాత సుజుకి యాక్సెస్, ఇలాంటి వెహికల్స్ వాళ్ళు ఈజీగా టార్గెట్ చేస్తున్నారు. పాత వెహికల్స్ బైక్స్లో ఎని ఏ కీ పెట్టినా ఓపెన్ చేసినా కీ ఓపెన్ అయిపోతున్నాయి. అది ఒక్క మోడస్ ఆపరండి. రెండవది ఏంటి, ఈ హ్యాండ్ బార్ హ్యాండిల్ బార్ ఉంది కదా, హ్యాండిల్ బార్ని ఫోర్స్ఫుల్గా చేసిన హీరో కంపెనీస్ ఉన్న వెహికల్స్ లాక్ అన్లాక్ అయిపోతాయి. తర్వాత వాళ్ళు వైర్ని కనెక్ట్ చేస్తూ స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి టూ త్రీ మెథడ్స్లో వాళ్ళు ఫస్ట్ బైక్ని దొంగతనం చేసిన తర్వాత దాన్ని ఏమి చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. కొంతమంది వచ్చిన యాభై వేలు బైక్ అయినా మూడు వేలు నాలుగు వేలు కన్నా అమ్మేస్తున్నారు. సమ్ టైమ్స్ ఎక్కువ కాదు, టు ఎన్ ఎక్స్టెంట్ తక్కువ దీనిలో పార్ట్స్ కూడా అమ్ముతున్నారు. ఈ పార్ట్స్ తీసుకుంటున్న చీబ్రోల్ నుంచి ఒక పర్సన్ని, మాయాబజార్ నుంచి ఒక పర్సన్ని కూడా మనం ఐడెంటిఫై చేసాము. వాళ్ళని కూడా రిసీవర్స్ కిందకి ఇంక్లూడ్ చేసాం. దాంట్లో ఒక పర్సన్ని అరెస్ట్ కూడా చేస్తున్నాం, పాత కేసు ఉంది కాబట్టి. సో ఇలాగా సిస్టమ్ ఇది చేస్తున్నారు. ఇంకో ఇంకా ఒక ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బైక్ని అమ్మరు, పార్ట్స్ని కూడా అమ్మరు. వాళ్ళు ఫ్యూయల్ ఉన్న వరకు తిరుగుతారు. ఫ్యూయల్ అయిపోయిన తర్వాత అక్కడే వదిలేస్తారు బైక్ని. లో ఇదే బైక్ని మేము ఎక్కడ భద్రాచలం నుంచి మేము రికవర్ చేసాం. ఎక్కడ ఉంది భద్రాచలం? నథింగ్ బట్ అక్కడ వెళ్ళి గంజా తీసుకోవడానికి బైక్ని ఇచ్చేసి రెండు వేలకు మూడు వేలకు గం- గంజా తీసుకుని వచ్చిన కేసెస్ కూడా మేము ఒక కేసు ఐడెంటిఫై చేసాం. సో ఇలాంటి ఇదన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కిందకి మేము చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఏజ్ గ్రూప్, మీరు ఏజ్ గ్రూప్ చేశారని చూసారంటే మ్యాక్సిమం పదహారు టు ఇరవై నాలుగు ఈ ఏజ్ గ్రూప్లోనే మ్యాక్సిమం మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం, వాళ్ళ దగ్గర ఇంటరాగేట్ చేయడం, వీళ్ళతో పాటు కనెక్టెడ్ ఉన్నది. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇంకా కూడా మనం కమింగ్ డేస్లో కొంతమందిని, ఇంకా ఎక్కువ మందిని ఐడెంటిఫై చేసాం.